హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sowbhagya home. నేను వండబోయే రెసిపీ వచ్చేసి chicken curry. దీనికోసం 1.5 కేజీ chicken తీసుకున్నా. ఒక పెద్ద కప్పు ఆనియన్ ముక్కలు, దీనికోసం మసాలా అల్లం వెల్లుల్లి, 2 స్పూన్ల ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, 4 లవంగాలు, 1 స్పూన్ పుచ్చకాయ గింజలు, ఒక చెక్క, 4 ఇలాచి. చికెన్లో మ్యాగ్నేట్ చేసుకుందాం. హాఫ్ స్పూన్ పసుపు, 2 స్పూన్ల కారం, 2 స్పూన్ల సాల్ట్. దీన్ని కలిపి పెట్టుకోవాలండి. ఇలా మంచిగా కలుపుకుంటే ఉప్పు, కారం, పసుపు దీనికి మంచిగా పడుతుంది. దీన్ని అరగంట గంట సేపు పక్కన మూత పెట్టి పక్కన పెట్టేసుకోవడమే. ఇంతలో బాగా మంచిగా మ్యాగ్నేట్ అవుతుంది. దీనికి 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ తక్కువ వేసుకోవాలి, చికెన్లో చాలా ఆయిల్ ఉంటుంది. ఆయిల్ తక్కువ వాడడం కూడా మంచిదే కదండి హెల్త్కి. నేనైతే తక్కువ వేస్తాను. ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. ఇవి గోల్డెన్ కలర్లోకి రావాలండి. ఒకసారి మూత పెట్టుకుని 5 మినిట్స్లో చూద్దాం. ఆనియన్స్ వేగిపోయినాయండి. ఇప్పుడు దీంట్లో ముందుగా మనం మిక్సీ పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ దీంట్లో వేద్దాం. ఇది పచ్చివాసన పోయే వరకు వేయించి మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని దీంట్లో వేసి కొంచెం వేగనివ్వాలి చికెన్ని. దీన్ని కొంచెం వేపిన తర్వాత ఆయిల్ వస్తుందండి. ఏంటంటే ఇది ఆయిల్ వస్తుంది, ఆ వాటర్ కూడా వేయాల్సిన అవసరం లేదు. ముందే వాటర్ కూడా వస్తూ ఉంటుంది chicken నుండి. వాటర్ రావడం స్టార్ట్ అయింది. మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉంచుదాం. వాటర్ వచ్చిందండి. ఇది కొంచెం సరిపోదు కాబట్టి మనం మళ్ళీ వేసుకోవాల్సి వస్తుంది కొంచెం. ఇప్పుడు పూర్తిగా వాటర్ బయటకు వచ్చింది.
దీంట్లో మనం ముందుగా వేసుకున్న మసాలా పేస్ట్ వేసుకుని మంచిగా కలుపుకోవాలి. ఇందులో వాటర్ తక్కువైంది కాబట్టి కొంచెం వాటర్ పోసుకుని ఇది ఒక 15 మినిట్స్ ఉడికితే సరిపోతుందండి. మూత పెట్టేద్దాం. chicken చాలా వరకు ఉడికిపోయింది. దీంట్లో కొంచెం యాడ్ చేయవలసిన కొత్తిమీర ఉంది, ఇంకా కొత్తిమీర యాడ్ చేసుకుని ఒక 5 మినిట్స్ ఉడకాలండి. కొత్తిమీర వేసిన తర్వాత అప్పుడే కొత్తిమీర ఫ్లేవర్ కూడా chicken కి పడుతుంది. ఒక 5 మినిట్స్ ఉడికిన తర్వాత మూత పెట్టేద్దాం. ఇప్పుడు chicken రెడీ అయిపోయినట్టే. ఆఫ్ చేసి ఇంకా సర్వ్ చేసుకుందాం. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఆయిల్ ఎక్కువ వేస్తేనే టేస్ట్ ఉంటుంది కాదు, మంచి ఎలాగైనా బాగుంటుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.